హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to R C Sai all in one channel. ఈరోజు మన వీడియో వచ్చేసి Terrace Garden Harvest. మన టెర్రస్ గార్డెన్లో తొలి హార్వెస్ట్లు కూడా ఉన్నాయి. అవేంటో నేను ఈరోజు మీకు వీడియోలో చూపిస్తాను. బీరకాయలు చాలా బాగా వచ్చినాయి అండి, చాలా ఎక్కువగా వచ్చినాయి. ఈరోజు మనం బీరకాయలు హార్వెస్ట్ చేసుకుందాం.
ఇవి ఆకుల చాటున ఉంటాయండి ఎక్కువగా. చాలా జాగ్రత్తగా చూసుకుని హార్వెస్ట్ చేసుకోవాలి, లేదంటే కానీ ముదిరిపోతాయి.
అయినా పర్లే,
ఇవి ఇంకా రెడీ అవ్వలేదండి, అలా కొంచెం ఇవి కూడా లోన్ ఉన్నాయి ఇంకా. ఈఎంఐ మంచి లేతగా ఉన్నాయండి కాయలు. ఇవి చూసుకోవాలండి ఆకుల చాటున. మేము ఆల్రెడీ ఎప్పటికప్పుడు కొన్ని కొన్ని హార్వెస్ట్ చేసేస్తున్నాము, అయినా సరే ఇంకా వస్తున్నాయి. ఇది కొంచెం ముదిరింది ఇది కాయ. వీటికి బీరకాయలకి ఎక్కువ పోషణ అనేది కొద్దిగా జాగ్రత్తగా చూసుకుని సరిపోతుందండి, ఎక్కువ ఏమీ అవసరం లేదు. మనం కౌడంప్ ఒకటి డైరెక్ట్గా పాదులు మొదల్లోనే వేసుకోవచ్చు, లేదంటే కానీ వాటర్లో నానబెట్టి రెండు రోజులు ఉంచితే ఆ లిక్విడ్ని లైట్గా చూసుకుని వాటర్లో ఇంకా వేరే వాటర్లో మిక్స్ చేసుకుని ఇచ్చుకుంటే కాపు మాత్రం చాలా బాగా వస్తుందండి. ఆర్గానిక్ బీరకాయలు చాలా టేస్టీగా కూడా ఉంటాయి. అది మన మిద్దె తోటలో బీరకాయ కాబట్టి ఇంక చూసుకోవసరం లేదు. ఇదిగమ్మా ఇది ఒకటి ఉంది ఇక్కడ, అది అవలా ఇంకా ఇంకా చాలా ఉన్నాయండి. టైం పడుతుంది అవి రావడానికి. కొన్ని అయిపోయినంత వరకు హార్వెస్ట్ చేస్తున్నాం. ఇది కూడా
ఇది కూడా ఫ్రెష్ అయిపోయిందా? అంటే ఇట్లాంటి ఇంకా రెండు ఉన్నాయి,
పైన పట్టుకోరా, నేను లాగే నువ్వు లాగితే.
ఇంకా రెండు ఉన్నాయి. కోసమంటారా?
ఇవి బాగా ఆకుల చాటున లోన ఉంటాయండి, జాగ్రత్తగా చూసుకుని చేసుకోవాలి హార్వెస్ట్. చూసారా, ఇది దోసపాదు ఇక్కడ పెట్టామండి. ఈ దోసపాదు ఏమైందంటే అల్లుకుంటా ఇలా పైకి పాకించాం పాదు. ఇది అలా బీరకాయలో మిక్స్ అయిపోయి ఈ బీరకాయలు కూడా దోసకాయలు చాలా బాగా వచ్చినాయి. ఈరోజు దోసకాయలు కూడా హార్వెస్ట్ చేస్తున్నాము.
దోసకాయ మొదటి పంట అండి, చాలా బాగా వచ్చినాయి. మొదటిసారి అయినా చాలా ఎక్కువగా వచ్చినాయి, లేత లేతగా ఉన్నాయి.
పైనుంచి రెండు దోసకాయలు చాలా బాగా వచ్చినాయండి ఇవి కూడా. ఇక్కడ పాదు మొదల్లో కూడా దోసకాయ మంచి బాగా మంచి సైజులో ఉంది. చిన్నవి కూడా ఉన్నాయి, కాకపోతే కూడా కొంచెం పండిపోయినాయి. అది అక్కడ ఉంది. జాగ్రత్త. ఇది కొంచెం వెరైటీగా వచ్చిందండి ఎదరమూతి, కానీ ఇది పండింది. ఇదిగో అమ్మ ఇంకోటి ఇక్కడ ఉంది చూడు. ఉన్నన్నిట్లో ఈ కాయ మాత్రం చాలా పెద్దగా వచ్చిందండి దోసకాయ, చాలా బాగుంది. బెండకాయలు మా తక్కువగా వచ్చినాయండి, చెట్టుకి ఏదో ఒకటి ఒకటి అలా వచ్చినాయి, అయినా వాటిని వదలలేదు మేము.
మేము ఇక్కడ పాదులన్నీ తీసేసి కంపోస్ట్ చేసామండి. గొయ్యి తీసి ఆటోమేటిక్గా వాటి నుండి కంపోస్ట్ నుండే ఇవి వచ్చినాయి. మేమైతే ఏ విత్తనం లేకుండానే వచ్చినాయి. దీనికి కూడా మంచిగా క్రాప్ వచ్చింది.
ఈ మళ్ళీ మొత్తం బాగు చేసి మొత్తం క్లీన్ చేసిన తర్వాత కొంచెం గుంత తీసేసాము. తీసి ఇక్కడ ఎండిపోయిన వేస్టేజ్ తుక్కంతా తీసి ఇక్కడ వేసి దాని మీద మట్టి కప్పేసాము. అయినా ఇక్కడ కూడా చాలా బాగా వచ్చిందండి బీరపాదు. ఇదే కొంత పైకి కూడా పైకి ఇవి కాయలు చాలా బాగా వచ్చినాయి. ఇవి కూడా హార్వెస్ట్ చేస్తున్నాము. ఇవి కూడా బాగానే వచ్చినాయండి. ఇక్కడ already three sixty five days కాసే చిక్కుడుకాయలు నాటాము.
ఇది
ఇంతకుముందు ఎప్పటి నుంచో అలాగే ఉన్నాయి. మొన్న క్రాప్ వస్తే ఆల్రెడీ కొన్ని హార్వెస్ట్ చేసేసాము. ఇవి
ఇది ఒకసారి చూడండి.
ఇవి ఇంకా అవ్వాలి, రెడీ అవ్వాలి.
అప్ప ఇది
ఇది కూడా కొంచెం ముదురుగా ఉంది కానీ పర్వాలేదు, ఓ రెండు రోజులకు వస్తుంది, ఇంకా అవ్వలేదు. ఇంకా చిన్న చిన్న కాయలు కూడా చాలా ఉన్నాయండి. నిన్నే మేము చిక్కుడుకాయలు హార్వెస్ట్ చేసేసాము, అందుకని ఈరోజు ఏమి లేవు. ఇందులోనే బచ్చలాకు ఉంది, అలాగే పుదీనా కూడా ఉందండి ఇందులోనే. ఇవి కూడా మధ్య మధ్యలో వచ్చిన బీరకాయలు ఇవన్నీ కూడా పాదులా పాకింది, చాలా బాగా వచ్చినాయి. ఇది కూడా ఇది కట్ అయిపోయింది. ఓకే cut అయిపోయింది రా, ఏముంది.
why
ఇది ఇది కూడా కట్, ఇది కూడా అందితే సరే, లేదంటే నేను చేస్తా.
ఇంకా ఇంకేం
ఇంకా చాలా చిన్నవి ఉన్నాయండి ఇవి, ఇంకా రెడీ అవ్వలేదు ఇవి. ఇక్కడ బెండకాయలు ఇవి కూడా లేవు, వచ్చినాయి వచ్చినట్టు మేము హార్వెస్ట్ చేసేస్తున్నాము. అందుకని ఈసారి వీడియోకి కూడా బెండకాయలు లేవు. దోసకాయ మండలో కూడా ఒక బెండకాయ వచ్చిందండి, ఇది కూడా హార్వెస్ట్ చేస్తున్నాం. ఇక్కడ ఒక దోసకాయ ఉందిరా, ఇది పండిపోవచ్చింది, ఇది హార్వెస్ట్ చేసేద్దాం.
చేయి జారింది. ఇంత లోన అరే ఇవి పండి ఉన్నాయిరా, ఇవి కూడా చేసేద్దాం. ఆ దోసకాయలు చూడు పండిని చిన్నది మధ్యలో, అదే ఇస్తే అది కూడా వాటర్ ఎక్కువ పండిందా?
వంకాయలు కూడా వచ్చినాయండి కొన్ని, అవి కూడా హార్వెస్ట్ చేసుకుంటున్నాము. ఇవి గుత్తి వంకాయలు చిన్నగానే ఉన్నాయి, మేము కట్ చేసేసుకుంటున్నాం.
మళ్ళీ సరిగ్గా బలం లేక కొంత అటు ఇటుగా వచ్చింది, కొంత తెల్ల తెగులు వచ్చింది. మొన్న నివారణ చేయడం వల్ల కొంత ఇలాగ ఉన్నాయి మొక్కలు. అటు ఉన్నాయి గుత్తి వంకాయలు ఇంకా యావకుండా వీటికి వచ్చేటప్పుడే.
ఇవన్నీ గుత్తి వంకాయలే. అటువైపుకెళ్ళి కట్ చేసుకుందాం.
ఇదిగో ఇక్కడ ఉన్నాయి చూడు, అందుతే
అయ్యి అటేపుకెళ్ళి కోసుకుంటాం. మరి ఎందుకు వచ్చాయి?
ఇవి కూడా చూడు, ఇవి కొద్దిగా తెల్లగా వచ్చినాయి, అంతగా బలం లేనట్టున్నాయి ఇవి.
తెల్ల వంకాయలు మాత్రం బాగా వచ్చినాయి అండి. ఇవి కూడా హార్వెస్ట్ చేసుకుంటున్నాం. మంచి లేత లేతగా ఉన్నాయి. వీటితో కూడా గుత్తొంకాయ కూర వండుకోవచ్చండి. ఇది మాత్రం చక్కగా రౌండ్గా వచ్చింది.
వంకాయలు, తెల్ల వంకాయలు మాత్రం క్రాప్ చాలా బాగా వచ్చినాయండి. ఇవి చాలా బాగున్నాయి కూడా. ఇదిగోమ్మా ఇక్కడ మళ్ళీ చాలా ఉన్నాయి వంకాయలు. కొంచెం తెల్ల బంక ఉంది అక్కడక్కడ, అవి కూడా కొద్దిగా క్లీన్ చేసుకోవాలి మళ్ళీ.
అమ్మా ఇది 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 ఏ ఉన్నాయి కానీ ఇక్కడ రెండు ఉన్నాయి. ఇవి కూడా చేసే హార్వెస్ట్ జతన వేలు ఉంది. ఈ దొండకాయలు కూడా ఎప్పటికప్పుడు హార్వెస్ట్ చేసేస్తున్నామండి, అందుకనే కొంచెం తక్కువగానే ఉన్నాయి ఇప్పుడు. ఈరోజు కూడా దొండకాయలు హార్వెస్ట్ చేస్తున్నాం. దొండకాయలు ఆకుల్లో కలిసిపోయి ఉంటాయండి, కొద్దిగా జాగ్రత్తగా చూసుకోకపోతే పండిపోతున్నాయి. చూసుకుంటే మాత్రం హార్వెస్ట్కి బాగానే వస్తున్నాయి. ఈ ఎండ తాకిడికి బాగా ఇబ్బందిగా ఉందండి. ఎక్కడెక్కడో కురుస్తున్నాయి వర్షాలు, ఇంకా మాకు దాకా రాలేదు అప్పుడే. ఏ ఊర్లో వర్షం పడకపోతే ఆ ఊరేనమ్మా. ఇక్కడ ఒకటి బాగా వచ్చినాయి, గుంపులు గుంపులు ఉన్నాయి ఇక్కడ.
లేదంటే అది లేదని అర్థం కాదు.
వాడి పాదు పైకి పాకించిన తర్వాత చాలా బాగా వస్తున్నాయి. అలాగే బాగా దాక్కుంటా కూడా వీళ్ళకి అవకాశం బాగా దొరికింది. ఎక్కడ ఎక్కడో ఉంటున్నాయి కాయలు.
ఇది మా Terrace Garden మీద ఒకే ఒక పచ్చిమిర్చి చెట్టు అండి. ఇది చాలా బాగా ఎదిగింది. మొదటి క్రాపు అసలు ఎంత వస్తాయో చూద్దామని అలా ఉంచాము. చాలా అంటే చాలా బాగా వచ్చినాయి. ఆకులు ఎన్ని వచ్చినాయో పచ్చిమిర్చి కూడా అన్ని వచ్చినాయి అండి.
ఈరోజు తొలి హార్వెస్ట్ చేస్తున్నామండి పచ్చిమిర్చి. చాలా బాగా వచ్చినాయండి హార్వెస్ట్కి ఇవి. చాలా వచ్చినాయండి కాపు. కొయ్యాలి కానీ ఓపికగా చాలా ఎక్కువగానే వచ్చినాయి కాపు. తొలి కాపు అయినా సరే చాలా బాగా వచ్చినాయండి. ఇప్పుడు వరకు గార్డెన్ వేసాం కానీ మిద్దె తోటలో వేయలేదండి, ఇదే తొలి చెట్టు. కానీ చాలా బాగా వచ్చినవి.
మనం చక్కగా ఇంట్రెస్ట్గా పెంచుకున్న పంట అండి. హార్వెస్ట్ చేసేటప్పుడు చాలా ఆనందంగా ఉంటుంది. అలాగే మిద్దె తోటలో పండించే పంట కొంచెం ఓపికగా ఇంట్రెస్ట్గా చేస్తే చాలా ఎక్కువ రాబడి ఉంటుందండి మనకు లాభం. ఆ లాభం ఏంటంటే ముందు మన ఆరోగ్యం, మన మనసుకి మంచి సంతోషాన్ని ఇస్తుంది. మనం బయట కెమికల్స్ అవి ఇవి ఉన్నాయి కొనుక్కుని తిని బాధలు పడే బదులు ఇలా సేంద్రియ పద్ధతిలో మిద్దె తోటలు ప్రతి ఒక్కరు పెంచుకుంటే అందరికీ ఆరోగ్యం బాగుంటుంది. మీరు కూడా అవకాశం ఉంటే ఎవరైనా సరే మిద్దె తోటలు పెంచండి, ప్రకృతిని కాపాడండి. పచ్చదనం ఉంటేనే కదండి మనకి చాలా బాగుండేది. ఒక మనిషికైనా పక్షికైనా జీవరాశికి పచ్చదనమే ముఖ్యం.
ఒక చెట్టుకే కేజీ పైన పచ్చిమిర్చి వచ్చినాయండి. చాలా బాగా వచ్చినాయి. చాలా ఎక్కువ హార్వెస్టే వచ్చిందండి.
ఈసారి మా హార్వెస్ట్లో పచ్చిమిర్చి హైలైట్ అండి. చాలా బాగా ఎక్కువ వచ్చినాయి, ఈ కేజీ పైనే వచ్చినాయి. ఫస్ట్ తొలి హార్వెస్ట్ పచ్చిమిర్చి. అలాగే వీటితో పాటుగా.
బీరకాయలు కూడా చాలా బాగా వచ్చినాయండి హార్వెస్ట్. ఈరోజు మా హార్వెస్ట్లో పచ్చిమిర్చి, బీరకాయలు హైలైట్ అండి, చాలా ఎక్కువ వచ్చినాయి. ఆ తర్వాత దోసకాయలు అయితే తొలి హార్వెస్ట్ ఇది కూడా, ఇవి కూడా చాలా ఎక్కువే వచ్చినాయి. ఈ కలర్లో వచ్చాక ఇంకా దోసకాయలు మనం కోసేసుకోవాలి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి ఈ కలర్లో వచ్చాక కోసుకోవాలి. ఇవి వంకాయలండి. దొండకాయలు అయితే ఎప్పటికప్పుడు కోసుకోవడం వల్ల తక్కువగా వచ్చినాయి. ఇంకా తెల్ల వంకాయలు అయితే ఇవి కూడా చాలా బాగా వచ్చినాయి అండి, లేత లేతగా ఉన్నాయి. మొత్తం మీద ఈరోజు వచ్చిన హార్వెస్ట్ ఇవండి. బెండకాయలు, పచ్చిమిర్చి, బీరకాయలు, తెల్ల వంకాయలు, దొండకాయలు, గుత్తొంకాయలు, గులాబీ వంకాయలు, దోసకాయలు. మీరు కూడా Terrace Garden పెంచుకొని ఎంత ఆరోగ్యవంతమైన ఫుడ్ని తీసుకుంటారని ఆశిస్తున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.